అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం వివిధ రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఇవాళ దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్తో కలిసి కేంద్ర మంత్రి బేగంపేట రైల్వే స్టేషన్ సందర్శించారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రైల్వేలో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని, విమానాశ్రయాల తరహాలో బేగంపేట రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఒకప్పుడు రైల్వే స్టేషన్కు వస్తే ముక్కు మూసుకొని రావాల్సిన పరిస్థితి ఉండేదని, ప్రధాని మోదీ స్వచ్ఛ భారత్ ద్వారా స్వచ్ఛ రైల్వే స్టేషన్ పేరుతో వినూత్న మార్పులు తీసుకొచ్చారని గుర్తు చేశారు. కాగా నియోజకవర్గాల పునర్విభజనపై మాట్లాడుతూ సీటు తగ్గుతాయనేది దుష్ప్రచారం మాత్రమేనని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. 2009లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నియోజకవర్గాల పునర్విభజన విధానాలే ఇప్పటికీ కొనసాగుతున్నాయని తెలిపారు. పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజనపై కొత్త విధానం రాలేదన్నారు. త్రిభాషా విధానం దేశంలో కొత్తదేది కాదని, కేంద్ర ప్రభుత్వం బలవంతంగా తమపై హిందీ రుద్దుతోందని దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ఏ ఒక్కరిపై బలవంతంగా హిందీని రుద్దే ప్రయత్నం చేయలేదని స్పష్టం చేశారు.
ఈ భారతదేశం అంతా ఒకటే. ఈ భారతదేశంలో భాష పేరుతో విభజించడం న్యాయం కాదు. 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా తమిళ ప్రజలకు ఏం చేశాడో చెప్పి ఓట్లు అడగాలి. కానీ ఓట్లు అడిగేటువంటి శక్తి ఆయనకు లేదు కాబట్టి, ఏమీ చేయలేదు కాబట్టి ఈరోజు ప్రజలను భాష పేరు మీద పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలు తగ్గుతున్నాయనే పేరు మీద ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల పునర్విభజన కూడా ఎక్కడ కూడా ఇంకా కొత్త విధానం రాలేదు. గతంలో 2009లో కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో అధికారం ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి విధానం ఉండిందో ఈ రోజు కూడా అదే విధానం ఉంది. ఇంకా ఏ మార్పులు చేయలేదు. ఇంతవరకు జనాభా సేకరణ కూడా పూర్తి కాలేదు. జనగణన పూర్తి అయిన తర్వాత అప్పుడు కాన్స్టిట్యున్సీల పునర్విభజనకు సంబంధించినటువంటి మరి ఆదేశాలు వస్తాయి. అందులో నియమ నిబంధనలు ఏ రకంగా ఉండాలి, రూల్స్ రెగ్యులేషన్స్ ఇంతవరకు ఫ్రేమ్ చేయలేదు. ఫ్రేమ్ చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది.